హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆవకాయ సీజన్ అయితే వచ్చేసిందండి. మీ ఇంట్లో అయితే పెట్టేసుకున్నారా? ఇంకా పెట్టుకోకపోతే నా వీడియో చూడండి, చూసి తెలుసుకోండి ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్నీ వస్తాయని ఏం లేదు కదండి. మేమైతే స్టార్ట్ చేసేసాము, మా ఇంట్లో అందరం కలిసి చేస్తున్నాం అనమాట. ఏ ఒక్క పనైనా మనం ఇంట్లో అందరం కలిసి చేసుకుంటే ఆ పని చాలా సులువుగా అయిపోతుంది, అవునా కాదా అండి? ఓకే సరే, అయితే ఈరోజు నేను మీకు ఈజీ కొలతలతో ఎలా చేసుకోవాలో ఆవకాయని చెప్పబోతున్నాను. మిస్ కాకుండా మొత్తం వీడియోని డీటెయిల్డ్గా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే మా వారు ఒక పాతిక పుల్ల మామిడికాయలని రైతు బజార్లోనే కొట్టించి తెచ్చేసారండి. అదే పెద్ద పని. సో హాఫ్ ఆఫ్ the పని అయితే మాకు క్లియర్ అయిపోయింది. అండ్ ప్యాకెట్స్ కూడా తెప్పించేసుకున్నాను క్వాలిటీ క్వాంటిటీ వైజ్గా. దీనికి కావాల్సినవి ఏంటంటే కేజీ ఆవగుండ, కేజీ మిర్చి కారం, రెండు కేజీల ఆయిల్, ఒక కేజీ బెల్లం, ఒక సాల్ట్ ప్యాకెట్, ఒక మెంతుల ప్యాకెట్, ఇంకా ఇంగువ, పసుపు. ఓకేనా అండి? సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక పొడి బేసన్లోని ప్రతి ఐటెంని ఇలాగా ఓపెన్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఒక కేజీ కారం, ఒక కేజీ ఆవగుండ, రెండు కేజీలు వేస్తాం. బట్ సాల్ట్ మాత్రం కేజీ వేయమండి, హాఫ్ కేజీ వేస్తాం. ఎందుకంటే ఆ ఉప్పు తేలిపోతుంది కదండి, అందుకోసం. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఆవగుండ కూడా అలాగే వేసుకున్నాం. దీని తర్వాత వచ్చి సాల్ట్. సాల్ట్ చూసారా, నేనైతే ఫుల్ ప్యాకెట్ వేయట్లేదు, కొలిచి వేస్తున్నాను, అంటే హాఫ్ కేజీయే వేస్తున్నాను, ఓకేనా అండి. దీని తర్వాత వచ్చేసి వీటన్నిటిని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మెంతులు వేస్తున్నానండి. నేను ఇది కూడా ఫుల్గా వేయట్లేదు, ఇది హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్, బట్ నేను అందులో కొంచెం వెనక్కి ఉంచేసాను. సో ఇప్పుడైతే అన్నీ వేసేసుకున్నాం కదండి. ముందైతే ఈ పౌడర్స్ అన్నిటిని మనం ఈక్వల్గా కలుపుకోవాలన్నమాట. అన్నీ కలిసిపోవాలి, ఎక్కడ విడివిడిగా కనిపించకూడదు. అంటే మనం జాడీలో వేసుకున్నప్పుడు ఒక లేయర్ పౌడరు, ఒక లేయర్ మె ముక్కలు వేసుకుంటాం అనమాట. అలా మొత్తం అంతా కల్ వేసిన త వేసుకుంటాం. సో అందుకు ముందుగా మనం ఇలాగ అన్నీ కలుపుకొని ఉంచుకోవాలి. అండ్ దీనిలోనే లాస్ట్లోనే మనం పసుపు, ఇంగువ కూడా వేసి కలిపేసుకోవాలండి, ఓకేనా. చూస్తున్నారు కదండి, నా చేతిలో పసుపు తీసుకున్నాను, ఒక చారెడు పసుపు అయితే తీసుకున్నాను. అంతకన్నా ఎక్కువ వేసినా కూడా అదొక రకమైన టేస్ట్ వచ్చేస్తుంది, చేదులాగా. సో ఎంతవరకు అవసరమో అంతే వేయండి. ఏ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ do subscribe అండి, ఓకేనా. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంగువ తీసుకున్నానండి. నేనైతే ఫుల్ డబ్బా వేయట్లేదు, ఇదంతా మా బ్రాహ్మణ్ స్టైల్ ఆవకాయ అనమాట. సో నేను ఆ పద్ధతిలోనే పెడుతున్నాను, వెల్లుల్లి అవి పెట్టట్లేదు, పూజలకి వాటికి ఇబ్బంది అవుతుంది కదండి. అంటే లైక్ ఒక్కొక్క రోజు ఉల్లి వెల్లుల్లి తినని రోజులు ఉంటాయి కదా, అదనమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం జాడీలో రెడీ చేసుకోవాలి. మా బాబు కూడా రెడీ అయిపోయాడు, తను కూడా చేస్తానని సరే ఎందుకులే అనేసి ఇచ్చాను ఏడుస్తూ ఉంటే. నెక్స్ట్ అయితే మేము జాడీ రెడీ చేసేసుకున్నామండి. జాడీ కూడా చాలా పొడిగా నీట్గా ఉండాలండి. ఆవకాయకి ఎప్పుడైనా నీట్నెస్ ఇంపార్టెంట్ అనమాట. మైలుగాళ్ళు అవి తగలకూడదు.
ఓకేనా? చూసారు కదా, ఒక లేయర్ అది, ఒక లేయర్ ముక్కలు అలా వేసుకోవాలి. ఇలాగ మనం ఏర్పాటు చేసుకుంటే మన ఇంట్లోనే చక్కగా టేస్టీ అయిన ఆవకాయ మనకి ఉంటుందన్నమాట. నేను మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మీకు ఆవకాయ రెడీ అయ్యాక కూడా చూపిస్తాను. ఇప్పుడైతే బెల్లం ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. నేను టూ ప్యాకెట్స్ని రెండు డబ్బాలకి సెట్ చేసేసాను. ఓకేనండి. సో ఎలా ఉందండి నా ఆవకాయ ప్రిపరేషన్? ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, support my channel. Thank you for watching. ఓకేనా అండి, బాయ్.